శిల్పాన్, నేను తెలుగు ఈవెంట్స్ క్యాటరింగ్లో ఎండీని. 2014లో స్టార్ట్ చేశాను. అంటే కస్టమర్ దగ్గర నుంచి మేము ఒక ఫంక్షన్ తీసుకున్నాము అని అంటే మా ఇంట్లో ఫంక్షన్ లాగా చేసుకుంటాం, అంత జాగ్రత్తగా చూసుకుంటాం, A to Z అన్నీ 100% ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు. నాకైతే కంపల్సరీ నీట్గా చేయాలి, ఫస్ట్ క్వాలిటీ ఉన్నవే యూస్ చేస్తాము. కిరాణా కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, అన్ని వెజిటేబుల్స్ అన్ని ఫ్రెష్ ఉండేటివి వాడతాము. లేదు సార్, అనుకోలేదు. చాలా హ్యాపీ అనిపిస్తుంది, మాదే కదా. నా భర్త పేరు అమర్ శివ, తిరుపతి. నాన్న పేరు జయచంద్ర నాయుడు, అమ్మ పేరు రమణమ్మ. రెండు నేర్చుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి.
ఏంటి ఏంటి?
కష్టపడి పనిచేయడము, తర్వాత హెల్ప్ చేయడం కూడా నేర్చుకున్నాను. తిరుపతిలోనే చదివాను సార్. 10th వరకు అయితే నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను, Rangampeta ZP high school. Inter first year, second year Chaitanya కాలేజ్లో చదివాను. డిగ్రీ అయితే గాయత్రి జూనియర్ కాలేజ్లో చదివాను, తిరుపతిలోనే.
తిరుపతి.
మాకు ఇద్దరు పిల్లలు, హన్సిక, జయంత్. నా భర్త పేరు అమర్ శివ. ఒక ఈవెంట్ తీసుకొని వచ్చారంటే మార్నింగ్ నుంచి నైట్ ఈవెంట్ కంప్లీట్ అయ్యేంత వరకు నిలబడుకొనే ఉంటారు, అసలు కూర్చోరు. అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటారు, వర్క్ చేపిస్తూనే ఉంటారు. ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదు, కస్టమర్ తిన్న ప్రతి ఐటము బాగుందనేది చెప్పాలి, అది మా కోరిక. మేము అట్లే చేస్తున్నాం. ఇప్పటి వరకు చేసిన ఫంక్షన్స్ అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ ఐటము చాలా టేస్టీగా ఉంది, బాగుంది, ఒకదాన్ని మించి ఇంకొక టేస్ట్ ఉంది అని చెప్తారు అనమాట. చాలా హ్యాపీ ఉంటుంది సార్, చాలా సంతోషం అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే కొంతమంది కస్టమర్స్ మేము చేసిన చట్నీలు కావచ్చు అవి తీసుకుంటారు, తీసుకుంటే అది ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. మాలాగా క్వాలిటీ ఇచ్చేవాళ్ళు, అంత టేస్టీ ఫుడ్ ఇచ్చేవాళ్ళు బయట లేరు కదా, అందుకే తీసుకుంటున్నారు, మొత్తం ఇచ్చిరండి అని చెప్తాం. స్వామి గొప్పతనం గురించి చెప్పేంత పెద్దదాన్ని కాదు కదా స్వామి, లెక్కలేదు సార్, లెక్క పెట్టుకోలేదు మేము, మాది అక్కడే కదా, ఇంకెళ్తూ ఉంటాం.
వెంకటేశ్వర స్వామి.
కలియుగ ప్రత్యక్ష దైవం కదా వెంకటేశ్వర స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవం. సో అక్కడికి వెళ్తే అంతా బాగుంటుంది, మంచి జరుగుతుంది, అది కోరికలన్నీ తీరుతాయి.
ఇప్పటికీ తిరుపతి.
ఎప్పుడు ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారు మాకు. చెప్పలేని అనుభూతి. యాక్చువల్గా ఈ ఫోటో తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ రోజు నేను ఇక్కడ కూర్చొని పూజ చేస్తుంటే నాకు లైఫ్లో ఫస్ట్ టైము ఆనంద బాష్పాలు అంటే ఏంటనేది తెలిసింది. ఫస్ట్ టైం ఆ ఫోటో చూసిన తర్వాత నాకు ఇట్లా కంట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత ఆనందం అనిపించింది.
వెంకటేశ్వర స్వామి పూజలో.
ఓకే, ఆనంద బాష్పాలు అంటే ఇట్లుంటాయా అనేది నాకు లైఫ్లో ఫస్ట్ టైం తెలిసింది. అది కులదైవం. మార్నింగ్ వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసే దగ్గర నుంచి అక్కడే బయట కుకింగ్ సెక్షన్లో నిలబడుకొని చెక్ చేస్తూ ఉంటాను, చూస్తుంటాను, అందరికీ చెప్తాను. ఐటమ్ టేస్టింగ్ చూసి దాని తర్వాతనే పికప్ చేపిస్తాం. అందరికీ మంచి భోజనం ఇవ్వాలి, అందరూ హ్యాపీగా తినాలి, కడుపు నిండా భోజనం చేయాలని అని కోరుకుంటాము.